పదిహేడవ జయంతిని పురస్కరించుకొని వట్టిపల్లి మండల కేంద్రంలో ఈరోజు మరి ఘనంగా నిర్వహించడం జరిగినది. మరి ఆయన స్వతంత్ర సమరయోధుడు, అదేవిధంగా భారత మరి ఉప ప్రధాని కూడా. మరి అదేవిధంగా కార్మిక చట్టాలు మరి అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో కీలక బాధ్యతలు కార్మిక వ్యవస్థను మరి పుణికిపుచ్చుకొని మరి ఎన్నో కార్మిక చట్టాలు తీసి తీసుకొచ్చినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి ఆయన ఆశయ సాధన గురించి మరి బాబు జగ్జీవన్ రామ్ గారు అసలు సిసలైనటువంటి అంబేద్కర్ వాది అని చెప్పుకోవచ్చు. అది ఏ విధంగానంటే అంబేద్కర్ భావజాలాలు కలిగినటువంటి మరి బాబు జగ్జీవన్ రామ్ గారు మరి తన రాజ్యాంగంలో ఆర్టికల్ ప్రకారం రాసినటువంటి ఆర్టికల్స్ ద్వారా ఆయన ఉపప్రధానిగా నేను చేయడం జరిగిందని కూడా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మరి జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను కొనసాగిస్తూ మరి యువత కూడా మరి రాబోయే తరంలో మరి ఆ జగ్జీవన్ రామ్ గారి బాటలు నడవాలని చెప్పేసి మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మరి ఈ మా వట్టిపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి మరి వివిధ పార్టీలు, వివిధ కుల సంఘాలు మరి వారందరికీ వట్టిపల్లి బాబు జగ్జీవన్ రామ్ గారి సంఘం తరపున జైభీములు తెలియజేస్తున్నాను. బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలు
अमर है बाबू जगजीवन राम, अमर है बाबू जगजीवन राम.
అమర హై.
Please like it, share it, and for more videos, please subscribe to our channel.